Hi friends, welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వాళ్ళకు చెప్తున్నా. ఇవన్నీ కూడా మాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్లో సెమీ పార్టీ వేర్లా ఉండాలి, రీజనబుల్ రేట్లో ఉండాలి అని చాలామంది పర్సనల్గా నాకు వాట్సాప్లో పెడుతున్నారు. ఇవన్నీ కూడా అలాంటి సెమీ పార్టీ వేర్లోనే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ప్రైస్ వింటే అవాక్ అవ్వాల్సిందే. ప్రతిదీ కూడా మీకు 599 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి మీకు పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇగోండి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్. ఇక్కడ వచ్చేటప్పటికి కలీ థ్రెడ్ వస్తుంది. ఇగోండి, విత్ లైనింగ్ సైడ్ కట్ వస్తుంది. మీకు బోర్డర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగుందండి. ఇలాంటి తక్కువ మార్జిన్తో మీకు బయట ఎక్కడా దొరకదు. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజులో ఉంది. నేను సైజెస్ కూడా చెప్తాను మీకు. బోటం ఎడ్జీలో ఇలా వర్క్ కంటిన్యూ చేస్తాడు చూడండి. టై అండ్ డైతో మీకు ఇగోండి, రెడ్ కలర్ కాంబినేషన్ హైలైట్ చేశాడు కాబట్టి రెడ్ ఎల్లో కాంబినేషన్లో మీకు వచ్చేటప్పటికి చున్నీ ప్రొవైడ్ చేశాడు. మీకు ఇది వచ్చేసి XL size, only 599 rupees మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర చిన్న బటన్స్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ అండి. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్లో మీకు బాటమ్ ప్రొవైడ్ చేశాడు. టై అండ్ అయితే ఇదంతా కూడా వీవింగేనండి, మీకు పోయేది ఏమి ఉండదు. చూడండి, ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ సైజు ఉంది. ఎం వాళ్ళైనా తీసుకోవచ్చు ఎల్ సైజుని. చూడండి, చాలా బాగున్నాయి. ఎం టు XL సైజుల వాటికి ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమేనండి. ఈ కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కలంకార్ మోడలు, ప్యూర్ కాటన్ అండి. 3/4 హ్యాండ్స్ వచ్చేదంతా కూడా మీకు సమ్మర్ కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇగోండి, కాటన్లో కూడా ఇగో నేను దగ్గరగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇగోండి, హెవీ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. సైడ్ కట్ వస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. వచ్చేది సమ్మర్ కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మీకు కాంట్రాస్ట్లో దుప్పటా బాటమ్ ప్రొవైడ్ చేశాడు. బాటమ్ కూడా చాలా మందంగా ఉందండి. చూడండి, కలంకార్ దుప్పటా చూడండి ఎంత బాగుందో. డిజైన్ కూడా చాలా పెద్ద దుప్పటా వచ్చిందండి. ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాప్ అయితే.
మీకు ఇవి M to XL size ఉందండి. నేను వీడియో తీస్తుండగానే XXL అయిపోయింది. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ వేస్ కానీ, మీకు కలంకార్ మోడల్ కానీ, మీకు ఇవన్నీ కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా దొరకవు. మీకు రెగ్యులర్ వేర్గా 3 పీస్ సెట్ చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి మీకు M to XXL size మాత్రమే, ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి ప్యూర్ రేయాన్ అండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా వైట్ థ్రెడ్తోను గోల్డ్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇగోండి కింద బోర్డర్ అంతా కూడా అదే వైట్ థ్రెడ్, ఇదంతా కూడా వైట్ థ్రెడ్. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా మెత్తగా ఉంది. సైడ్ కట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా సేమ్ కలర్ వస్తుంది, టై అండ్ డై దుప్పటా వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికి మీకు 2 కలర్స్ ఉన్నాయి. ఇగోండి yellow colour, mustard yellow colour combination ఉంది. 2 కలర్స్ కూడా మీకు XXL size only 599 rupees మాత్రమేనండి. మీకు ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనేవాళ్ళు ఎవరైనా కూడా మనకి పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను అవి మీకు హోల్సేల్ ప్రైజెస్ చెప్తాను. ఈ మోడల్ వచ్చేటప్పటికి మీకు పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ రెడ్తో మీకు కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు జరదోసి థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ కూడా సేమ్ థ్రెడ్ వర్క్, కలీ థ్రెడ్తో వర్క్ కంటిన్యూ చేశాడు. మీకు టై అండ్ డై దుప్పటా వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా. చిన్న చిన్న సెమీ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి. మీకు ఈ రేట్లతో మీకు ఎక్కడా రావండి. ఎక్సెల్ సైజు ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు 599 రూపీస్ మాత్రమే. ఈ మోడల్ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. నేనైతే మీకు ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను. క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్తోను మీకు పాయిల్ ప్రింట్ వస్తుంది. ఇదేం పోయేది ఏముండదు. ఫ్లోరల్ డిజైన్ ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్, సైడ్ కట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మీరు షాప్కు విజిట్ చేసినా ఓకే చూసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు ఆన్లైన్లో కొరియర్ వచ్చినప్పుడైనా చాలా సాటిస్ఫైగా ఉంటారు. ఎందుకంటే క్లాత్ అంతా బాగుంటుంది. ఎంత రీజనబుల్ ప్రైస్లో మీకు బయట ఎక్కడా దొరకవండి. కాబట్టి ఎందుకంటే లిమిటెడ్ స్టాకే కాబట్టి ఎవరైనా త్వరగా తీసుకోండి. మాకు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు వచ్చేసి టాప్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చిన అదే సేమ్ కలర్ ఇచ్చిన డిజైన్ చాలా మార్చి ఇచ్చాడండి. చాలా బాగుంది. టై అండ్ మీకు ఎట్లా అంటే వేసుకున్న వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజులో ఉంది.
ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఓన్లీ ₹599 మాత్రమే. ఆనియన్ కలర్ కదండి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. నెక్ పార్ట్ అంతా కూడా వైట్ థ్రెడ్తో ఓవెల్ షేప్లో చిన్న వర్క్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. క్లాత్ వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుందండి. చూడండి, కిందంతా కూడా వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా ఎక్కడా గ్యాప్ లేకుండా మీకు థ్రెడ్ వర్క్ ఉంది. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే రేయాన్ అండి. మీకు చాలా వాష్ఫుల్గా ఉంటుంది. మీకు డైలీ వేర్కి అయితే చాలా ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్ నేను ఇవాళ మీకు చూపిస్తున్నాను. మీకు బోటం సేమ్ కలర్తో ప్రొవైడ్ చేశాడు. టై అండ్ డైతో చూడండి, గోల్డ్ వీవింగ్తో దుపటా అయితే ప్రొవైడ్ ఉంది. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇవి త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నేను యోక్ పార్ట్ చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మీకు XXL size. XL వాళ్ళైనా తీసుకోండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. మేము ఇవన్నీ కూడా మీకు సింగిల్ ఇచ్చే రేట్లు చెప్తున్నాం. బల్క్గా కావాలి అన్న వాళ్ళు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి. వైట్ షేప్లో చిన్న స్టార్ నెక్, వీనెక్లా ఇచ్చి యోక్ పార్ట్ అంతా కూడా మీకు కలి అంటే వైట్ థ్రెడ్తో కొంచెం వర్క్ డిఫరెంట్గా ఇచ్చాడు. మీకు సైడ్ కట్ వస్తుంది. ఇదంతా కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది మీకు వాషింగ్ మెషిన్లో వేసి ఉతికినా, మామూలుగా వాష్ చేసినా కూడా మీకు ఏమి పోయేది ఉండదు. డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి. హౌస్ వైఫ్స్కి కానీ, కాలేజీకి వెళ్ళే పిల్లలకు కానీ మీకు చాలా బాగుంటుందండి. వర్కింగ్ ఉమెన్స్ అయితే ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్ని మేము మీ ముందుకు తీసుకొచ్చాం. బాటమ్ కానీ, టై అండ్ డై దుపటా కానీ, దుపటా కూడా చాలా స్మూత్గా ఉంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇవి XXL size. XL వాళ్ళైనా తీసుకొని చిన్న స్టిచ్చింగ్ చేయించుకోండి. ఓన్లీ ₹599 మాత్రమే. ఈ మోడల్ వచ్చేసి మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. నిజంగా అండి, ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంది. క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది. మీకు సైడ్ కట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్ అంటే సేమ్ కలర్ మీకు బాటమ్ ప్రొవైడ్ చేసిన డిజైన్ అయితే మార్పు ఉంటుంది. టై అండ్ డైలో దుపటా వస్తుంది మీకు. ఈ మోడల్లో ఇంకొక కలర్, అనదర్ కలర్ కూడా ఉంది, నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ కలర్లోను ఎమ్, ఎల్, XL ఉంది.
నేను ఓపెన్ పిక్ చూపించాను కదా, దాంట్లో కూడా మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజులో ఉన్నాయి. అంటే టూ కలర్స్లో కూడా ఎమ్, ఎల్, డబల్ ఎక్స్ఎల్ సైజులు మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఎంఎల్, XL, double XL ఆ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్షన్ చేసుకోండి ఓపెన్ పిక్ది. లేదంటే ఈ కలర్ కావాలంటే ఈ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఎంఎల్, XL, double XL మీకు టూ మోడల్స్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు అయితే ఉన్నాయి. ఏది ఎవరికి కావాలన్నా మాకు పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే మన దగ్గర ఉంది. ఫ్లోరల్ డిజైన్ క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇగోండి, ఫ్యాబ్రిక్ అయితే ఇందాక నుంచి నేను చెప్తానే ఉన్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే ఫ్యాబ్రిక్ కానీ ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు కాంట్రాస్ట్లో మీకు బాటమ్ ప్రొవైడ్ చేశాడు. టై అండ్ డైతో దుపటా ప్రొవైడ్ చేశాడు. నిజంగా అండి, భలే క్లాసీ లుక్ ఉంది. వేసుకున్న వాళ్ళు కూడా అంతే క్లాస్గా ఉంటారు. ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజులో ఓన్లీ ₹599 మాత్రమే. మీ అందరికీ తెలుసు బయట ఇవన్నీ ఎంత రేటు ఉన్నాయో, కానీ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 599తో ఆల్ కలర్స్, ఆల్ డిజైన్లు, ఆల్ సైజెస్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ వీడియో కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ మీకు ఉపయోగపడిద్ది అంటే ఓకే, లేదు అంటే దీని నీడ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా దీన్ని ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.